ఆస్తుల విషయంలో కానీ, అలాగే మిగతా అంశాలు ఏదైతే చెప్తున్నారో వాటి విషయంలో కానీ ఇవన్నీ చాలా ఎగ్జాగరేషన్స్, తప్పుడు వాదనలే చాలా ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నేపథ్యంలో చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టం తీసుకొచ్చినటువంటి దాంట్లో మొత్తము ఇప్పటిదాకా మన మిత్రులు చెప్పినట్టు నలభై నాలుగు సవరణలు దాంట్లో చేశారు. నలభై నాలుగు సవరణలు, ఒక రకంగా చెప్పాలంటే చట్టాన్ని మొత్తమే దాని స్వభావాన్ని మార్చేశారు. ఎందుకు ఈ నలభై నాలుగు సవరణలు? సరే, నలభై నాలుగు సవరణలలో కొన్ని ఏ బిసి రకరకాల సవరణలు చేశారు. కానీ మనం ముఖ్యంగా CPM పార్టీగా మేము చెప్తున్నది ఏంటంటే ఒక ఏడు సవరణలు చాలా ప్రమాదకరమైనటువంటి సవరణలు. దాంట్లో ఏంటి ఆ ఏడు సవరణలు? నెంబర్ వన్, ఎవరు వక్ఫ్ చేయాలి, వక్ఫ్ ఎవరు చేయాలి అన్నప్పుడు వక్ఫ్ ఎవరు చేయాలి అంటే దానం. వక్ఫ్ అంటే దానమే కదా, ఎవరు దానం ఇవ్వాలి? ఇదే ఇప్పటిదాకా మన మిత్రుడు చెప్పాడు, కపిల్ సిబాల్ అడిగాడు అని క్వశ్చన్. ఆయనే కాదు, సుప్రీంకోర్టు జడ్జి కూడా అడిగాడు. ఏంటది? ఇప్పుడు ఎవరైనా వక్ఫ్ చేయాలి అంటే ఆయన ఐదు సంవత్సరాలు ప్రాక్టీసింగ్ విలేజ్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా తీసుకొచ్చి దేవాలయాలను, గ్రామాలను కూడా వాళ్ళు వక్ఫ్ ఆస్తులుగా ప్రకటిస్తున్నారు. రేపు రాబోయే కాలంలో ఇవన్నీ కూడా చేస్తారు. ఇలాంటి వాటితో పాటు ఇంకొక వాదన వాళ్ళు చేసింది ఏంటంటే అసలు వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్స్ కి ఎలాంటి అధికారాలు ఉన్నాయంటే సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా ఏం చేయలేవు అని ప్రకటిస్తే, కాబట్టి మీ రాజ్యంలో మరో రాజ్యంలా ఉన్నాయి, అందుకే వీటికి ఎదురు లేకుంటుంది, ఇన్ని అధికారాలు ఉన్నాయి, వీళ్ళకి విశేషమైన అధికారాలు ఉన్నాయి, కాబట్టి అందుకనే ఈ చట్టాన్ని లేకుండా చేయాలి. ఇది వాళ్ళు చెప్పినటువంటి ఒకటేమో ఎవరాస్తులమైనా ఆక్రమిస్తా ఉంది, రెండోది ఇట్లా ఆక్రమించుకోవడం వల్లనే చాలా పెద్ద ఎత్తున వీళ్ళ దగ్గర ఆస్తులు పెరిగింది, మూడోది అసాధారణమైనటువంటి అధికారాలు ఈ వక్ఫ్ బోర్డులో ఉన్నాయి. ఆఖరికి సుప్రీంకోర్టు, హైకోర్టులో కూడా జడ్జి చేసేటువంటి అవకాశం లేదు. ఇంత ప్రత్యేక పరిస్థితి ఉంది కాబట్టి ఇంత అధికారాలు ఇంత ఇది ఉండకూడదు, ఇది సరైనది కాదు. అంటే ముస్లింలకు ఇంత పెద్ద ఎత్తున అవకాశాలు ఎట్లా కల్పిస్తారు? ఇలాంటి వాదనలను కూడా చాలా పెద్ద ఎత్తున ముందు చేశారు. కాబట్టి మిగతా వాళ్ళు కూడా చాలా మంది అనేక చోట్ల మేము వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు చెప్తా ఉన్నారు, ఇంత పెద్ద ఎత్తున ఇంత అన్యాయం ఉందట కదా వక్ఫ్ చట్టం, ఇంత దుర్మార్గం ఉందట కదా వక్ఫ్ చట్టంలో, ఇలాంటివన్నీ డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ఒక రెండు మూడు అంశాలు మీకు క్లారిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, వక్ఫ్ బోర్డు ఏదైతుందో లేకుంటే వక్ఫ్ ట్రిబ్యునల్ ఏదైతుందో అది ఇచ్చినటువంటి తీర్పుల పైన కూడా హైకోర్టుకు వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. మీకు ఉదాహరణ చెప్తాను. ఇదే మన హైదరాబాద్ పక్కన ల్యాంకో హిల్స్ అని చెప్పేసి లగడపాటి రాజగోపాల్ చాలా పెద్ద ఎత్తున ఆక్రమించి కట్టుకున్నాడు. కోట్ల రూపాయల విలువ చేసినటువంటి మణికొండ జాగీర్ సంబంధించినటువంటి వక్ఫ్ ల్యాండ్, దాంట్లో ల్యాంకో హిల్స్ కూడా కట్టి అమ్మాడు మొత్తం. దాని మీద వక్ఫ్ బోర్డు నాదని క్లెయిమ్ చేసింది. వాళ్ళు దానిపైన హైకోర్టుకు వెళ్ళారు, ట్రిబ్యునల్ తీర్పిచ్చింది. ఆ తర్వాత హైకోర్టు కూడా తీర్పిచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో కొట్టుడు పోయింది. మరి ఏ కోర్టుకు పోవడానికి లేనప్పుడు మరి హైకోర్టుకి ఎట్లా పోయారు, సుప్రీంకోర్టుకి ఎట్లా పోయారు, ఎట్లా జరిగింది ఇదంతా? అంటే ఇది ఒక తప్పుడు ప్రచారము. హైకోర్టు పోవడానికో సుప్రీంకోర్టు పోవడానికో వీలు లేదనేది అది తప్పుడు వాదన. ట్రిబ్యునల్ తీర్పులను కూడా సవాల్ చేయొచ్చు. అలాగే రెండవది ఇంకేం చేశారు, ఏ భూమినైనా వక్ఫ్ ల్యాండ్గా ప్రకటించేటువంటి హక్కు ఉంది దీనికి, అది కూడా లేదు. అలాంటి హక్కు ఎక్కడ లేదు. ఇప్పుడు మనం చూస్తే ఓన్లీ ఇప్పుడు తెలంగాణ గురించి చెప్తా మీకు. మన తెలంగాణలో డెబ్బై ఏడు వేల ఎకరాల వక్ఫ్ భూములు ఉన్నాయి. ఈరోజు చూస్తే ఈ రోజు ఎంత ఉంది? ఈరోజు కేవలం ఇరవై రెండు వేల ఎకరాలు ఉన్నట్టుగా రికార్డులలో ఉంది. అంతే. యాభై ఐదు వేల ఎకరాలు కబ్జాలోకి వెళ్ళిపోయింది. మొన్న నేను ఒక దగ్గరికి వెళ్ళాను. మహబూబ్ నగర్ జిల్లాలో ఆత్మకూరు అని ఒక మున్సిపాలిటీ ఉంటుంది. ఆ మున్సిపాలిటీలో కబ్రస్థాన్ మధ్యలో నుండి రోడ్ వేశారు. ఇది కబ్రస్థాన్ వేయొద్దని చెప్పి లోకల్ ముస్లిమ్స్ అంతా ఈరోజు దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి ఒక అంశంగా మన ముందుంది. అయితే ఇరవై రెండో తారీఖు ఏదైతే పహల్గాంలో తీవ్రవాదుల దాడి జరిగిన తర్వాత ఈ వక్ఫ్ చట్టానికి సంబంధించినటువంటి చర్చకి ఒక కొత్త డైమెన్షన్ మళ్ళీ, అంటే ఒక డైవర్షన్ వచ్చింది.
ఇది డైరెక్ట్ పెట్టేస్తాను, లైవ్ పెట్టేస్తాను.
అలాగే చర్చ కొంత వెనక్కి పోయింది. అయితే ఈ వక్ఫ్ సవరణ చట్టం ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇంటర్వెన్షన్ అయిన తర్వాత, అంటే గతంలో కొంత ప్రయత్నము జరిగింది, యాజిటేషన్స్ ముస్లిం సమాజం నుండి కొన్ని ఆందోళనలు, ర్యాలీలు, అలాగే కొంత చర్చ జరిగింది.
లైట్ లైట్లో పెడతావా? ఆగుతుంది కానీ
కానీ ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి ప్రశ్నలు కొన్ని లేవనెత్తింది, ఆ కీలకమైనటువంటి ప్రశ్నలు ఏవైతే లేవనెత్తిందో అప్పుడు మొత్తం దేశం మొత్తం అటెన్షన్ వక్ఫ్ చట్టం మీదకి వచ్చింది.
ఓకేనా?
అంటే రాజ్యాంగ పరంగా ఈ వక్ఫ్ చట్టానికి అసలు అర్హత ఉందా? మీకే పార్లమెంట్ చేసినటువంటి దీనికి రాజ్యాంగ అర్హత ఉందా? రాజ్యాంగంకి లోబడే ఈ చట్టం చేస్తున్నారా? ఈ చర్చ అనేది పెద్ద ఎత్తున జరగడం ప్రారంభించింది. రాజ్యాంగం చుట్టూ చర్చ తిరిగింది. అంటే అంతకుముందేమో ముస్లింలకి, కేంద్ర ప్రభుత్వానికి, ముస్లింలు కేంద్ర వక్ఫ్ లేకపోతే కేంద్ర ప్రభుత్వము లేకపోతే బీజేపీ, ఇటు చర్చ ఉంది. ఈ చర్చ ఎప్పుడైతే సుప్రీంకోర్టు కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు సంధించిందో అప్పుడు రాజ్యాంగం అలాగే కేంద్ర ప్రభుత్వం, రాజ్యాంగంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, లేకుంటే చట్టంలో ఎలాంటి మార్పులు ఉన్నాయి, అది రాజ్యాంగానికి ఎంత వ్యతిరేకంగా ఉన్నాయి, అంటే రాజ్యాంగానికి ఏ రకమైనటువంటి దాడి జరుగుతూ ఉంది, చర్చ మారింది. అయితే ఈ చర్చ ఎప్పుడైతే మారిందో, ఈ మారుతున్నటువంటి క్రమంలోనే మనం చూస్తే ఇక్కడ పహల్గాంలో దాడి, వక్ఫ్ బోర్డు చైర్మన్ దగ్గరికి వచ్చాము మేము, అలాగే వక్ఫ్ బోర్డు సిఓ దగ్గరికి వెళ్ళాము. ఇంత అన్యాయం జరుగుతుందా, మీరు వచ్చి మాట్లాడండి అంటే ఆయన కలెక్టర్ దగ్గరికి ఆయన మాకు రాశాడు. కలెక్టర్ దగ్గరికి వెళ్తే నేనేం చేస్తాను, కలెక్టర్ కలెక్టర్ ఏం చేసిండు, మళ్ళీ మున్సిపల్ చైర్మన్కి రాశాడు. మున్సిపల్ చైర్మన్ ఏం చేసిండు, కబ్జా చేసిందే వాడు, ఇంకెక్కడ న్యాయం ఎక్కడ? అందుకనే వక్ఫ్ బోర్డుకు అలాంటి పవర్స్ లేవు, అంత చేయగలిగేటువంటి శక్తి కూడా ఏమీ లేదు. ఇక మిగతా కొన్ని అంశాలు, ఒకటి ఆస్తుల గురించి చాలా చర్చ జరిగింది. యాక్చువల్గా వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులు నేను మొత్తం చూస్తే ఇప్పుడు ఇరవై ఆరు వేల ఎకరాల భూమి ఉందని చెప్పేసి చూస్తే ఆ ఇరవై ఆరు వేల ఎకరాల ఇరవై రెండు వేల ఎకరాల భూమిలో దాదాపు అరవై శాతం ఏమున్నాయంటే కబ్రస్థాన్లు ఉన్నాయి. కబ్రస్థాన్లు తర్వాత మసీదు. కబ్రస్థాన్ల నుంచి ఏమొస్తుంది ఆదాయం? మసీదుల నుండి ఏం ఆదాయం వస్తుంది? మరి ఎట్లా బతుకుతారు వీళ్ళు? బతకాలంటున్నారు దాని మీద ఏదో డెవలప్ అవుతారట, ఏమొస్తుంది దాని నుండి? కబ్రస్థానం నుంచి సమాధం చేసుకోవడానికి కబ్రస్థానం, మసీదు ప్రార్థన చదువుకుంటారు వాళ్ళు. మరి ఇప్పుడు ఎట్లా ఆదాయం తీసుకొస్తారు దాంట్లో? అంటే మోడీ గారు నాకు డౌట్ ఏమొస్తుందంటే, ఇప్పుడు ఈ కబ్రస్థానంలో సమాధం చేసే వాళ్ళ దగ్గర ఏమైనా ట్యాక్స్ వసూలు చేస్తారా? జిఎస్టీ లాంటి ఏమైనా ఉందా? ఏమైనా వసూలు చేస్తారా? మరి ఏమన్నా? అలాగే ఇప్పుడు దాన్ని మా మసీదు దగ్గర నుంచి ఆదాయం రావాలంటే నమాజ్ పెట్టడం దగ్గర పన్ను వసూలు చేయాలి. ఇక వేరే ఆదాయ మార్గాలు అయితే పెద్దగా ఏమి లేవు. అందుకనే మొత్తం భూములలో కబ్రస్థాన్లు ఉన్నాయి, అలాగే మసీదులు ఉన్నాయి. కబ్రస్థాన్లు మసీదులు దాదాపుగా మనం ఎండోమెంట్ బోర్డు మనం చూస్తాం, దేవాదాయ శాఖ ఉంది మన దగ్గర. దేవాదాయ శాఖ కూడా మన తెలంగాణలో ఎనభై వేల ఎకరాల భూమి ఉంది దేవాదాయ శాఖ.
ఇవి కాకుండా ఇప్పుడు మనం దేశవ్యాప్తంగా చూసినప్పుడు మన దేశంలో నాలుగు లక్షల యాభై మూడు వేల ఆవాసాలు ఉన్నాయి ఇల్లు ఉండేవి. అలాగే ఏడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పట్టణాలు ఉన్నాయి, మున్సిపల్ పట్టణాలు ఉన్నాయి మొత్తం. ఈ నాలుగు లక్షల యాభై మూడు వేల గ్రామాలలో శ్మశాన వాటికలు ఉంటాయి, హిందువులకు ఉంటాయి, ముస్లింలకు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ ముస్లింలదేమో వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ అవుతుంది, కానీ హిందూ శ్మశాన వాటికలు ఎక్కడ కూడా రిజిస్టర్ అయ్యే అవకాశము లేదు. అలాగే ప్రతి గ్రామంలో ఉండే మసీదు ఏదో కొంత, ఇప్పుడు ఇది కూడా వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ అయిపోయింది, మసీదులు రిజిస్టర్ అయిపోయింది, కానీ టెంపుల్స్ ఎక్కడ రిజిస్టర్ అయ్యే పరిస్థితి లేదు. అందుకనే మనకేమనిపిస్తుంది, నేను అడిగే వాళ్ళని, ఇప్పుడు ఎండోమెంట్ ఉంది, మొత్తం మీరు కూడా అది ఒక జాగ్రత్త తయారు చేయండి, మొత్తం వస్తాయి, అక్కడ ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఏంటి అనేది తెలుస్తుంది. అందుకనే దానికి వాళ్ళ దగ్గర జవాబు లేనటువంటి పరిస్థితి. ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది సిపిఎం పార్టీ. ఒకటి, ఎవరైతే పహల్గాంలో టెర్రరిస్టులు దాడి చేశారో ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఆ దాడి జరిగినటువంటి పద్ధతి చూసినప్పుడు అది వాళ్ళు మిలిటరీ డ్రెస్లలో రావడం, అనేక సందేహాలు, దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అని చెప్పేసి మొత్తం దేశ ప్రజల ముందు కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలన్నింటినీ నివృత్తి చేసేటువంటి పద్ధతిలో వాళ్ళ విచారణ జరగాలి. ఆ యొక్క ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మూడో అంశం ఏంటంటే ఇలాంటివి జరగకుండా ఒక శాశ్వత పరిష్కారాన్ని వెతకాలి. ఎందుకంటే శాశ్వత పరిష్కారం చూడాలి మనం, ఎంతకాలం ఇదే పద్ధతిలో ఉంటాం. కాబట్టి ఈ మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లు సిపిఎం పార్టీ చేసింది. దీంతో పాటు ఈ దాడి మోటో, ఈ మోటో గురించి కూడా స్పష్టమైనటువంటి వైఖరి ఉంది, దాన్ని కూడా దేశ ప్రజల ముందు పెట్టింది. ఏంటది? వాళ్ళు అనేక టీవీలలో వార్తల్లో చెప్పినట్టుగా వాళ్ళు మతం పేరు అడిగి, అంటే మతం పేరు అడిగి చంపారు. ఇది వాస్తవం, మతం పేరు అడిగి కూడా చంపారు. అయితే దీంట్లో మతం పేరు అడిగి ఎందుకు చంపారు, మతం పేరు ఎందుకు అడిగారు, ఇది మొత్తం దేశమంతా ఆలోచన చేయాల్సినటువంటిది. ఏంటంటే ఎందుకు అడిగారు మతం పేరు? ఎందుకంటే ఇప్పటికే బీజేపీ ముస్లింల పైన విపరీతమైనటువంటి దేశ ద్వేషం దేశవ్యాప్తంగా పెంచి ఉన్నది. ఈ సందర్భంగా కానీ హిందూ ముస్లింలు అనేటువంటి దీనికి ఒక అనుకూలంగా గీకేస్తే ఈ దేశంలో అనేక రకాలైనటువంటి మత కలహాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దేశాన్ని అస్థిరపరచవచ్చు, ఈ దేశ ప్రజల మధ్య ఒక తీవ్రమైనటువంటి ఘర్షణలు రే రేకెత్తించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఉగ్రవాదులు మతం పేరు అడిగి చంపారు.
కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలను చాలా చోట్ల కాశ్మీరీల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ జరిగి జరిగిన తర్వాత కాశ్మీర్ విద్యార్థులు, కాశ్మీరు పేషెంట్లు వచ్చి కొన్ని హాస్పిటల్స్లో, కొన్ని చోట్ల విద్యాలయాల్లో చదువుకుంటున్న వాళ్ళని, హాస్పిటల్లో ఉన్న వాళ్ళపైన కూడా కొన్ని దాడులు గుజరాత్ లాంటి ప్రాంతాల్లో దాడులు జరిగినాయి, రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో దాడులు జరిగినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇది సరైనది కాదు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈ దేశంలో మతాల మధ్య ఒక చిచ్చు పెట్టడం ద్వారా ఈ దేశాన్ని దెబ్బతీయాలని చెప్పేసి ఉగ్రవాద శక్తులు భావిస్తూ ఉన్నాయి. దానికి దేశమంతా ఒక రకంగా చెప్పాలంటే దేశము ఐక్యంగా నిలబడ్డది.